Hi friends, welcome to our channel Dhana Agriculture. ఇక్కడ మనం చూస్తుంది ప్రతి ఆదివారం జరిగే అనంతపురం ఎద్దుల సంత. మరి ఈ వారం రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం. ఇవన్నీ మొత్తం ఇక్కడ కొద్దిగా వయసు అయిపోయినవి కోడలు కుర్రలు అన్నీ ఉంటాయి. గోరంట్ల ఎద్దులు వచ్చేసి అవతలు ఉంటాయి. అది మళ్ళీ తర్వాత చూస్తాం ఆ వీడియో. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏం చెప్పినావునా? 1,90,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? రెండు ఆరు పళ్ళేనా? 1,90,000 అయితే చెప్తున్నారు. ఆరు పళ్ళతో ఉన్నాయంట. ఫుల్ సైజు, కొద్ది హైట్ తక్కువ ఉన్నాయి. ఏమైనా పడతాయా? ఎవరు మంది? కూడేడు దగ్గర తిమ్మాపురం. ఆ? సన్నరాయి బేట వేసినారు.
ఫోటో పెట్టు నాకు ఒకసారి.
ఏం జరుగుతుంది? ఎంత కడుతున్నారు? 1,60,000 కడుతున్నారు. మరి ఎంతకి ఇవ్వాలి నువ్వు? 1,80,000కి అయితే ఇస్తావా?
చూడు కాళ్ళ గిళ్ళు అడుగు ఎట్లా కాళ్ళ సరిగ్గా లేవు. ఒరే నీ పాసకు వస్తుందా? ఇటు పోయి నడిపించుకున్నా రాబో. రాత్రి ఉన్నాయి.
ఇది జెర్సీ క్రాస్. ఏం చెప్పినావునా? 1,70,000.
పీకలేరు. కడుపు నిండుతాను పీకి ఒకటే కాల్చే బాగా
ఏం చెప్పినావునా?
1,20 చెప్తున్నా.
1,25,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
కడపలు మలుపులు.
కడబళ్ళు మలుపులు. ఏం జరుగుతుందా బేరం?
అవునా, లక్ష లోపల అడుగుతున్నారు.
లక్ష లోపల అడుగుతున్నారా? మరి ఎంతకైతే ఇవ్వాలని?
1,10,000కి ఇద్దామని.
1,10,000కి. ఎవరున్నా మంది? ప్యాపిలి. బాగుతాయి సేద్దానికి?
బాగుతాయి.
కాయలతో ఉన్నాయి కదా రెండు.
ఉన్నాయి.
1,25,000 చెప్తున్నారు. లక్ష లోపల అడుగుతున్నారంట. ఈయన లక్ష, లక్ష ఐదుకి అయితే ఇస్తాడు. నా నెంబర్ చెప్పండి ఇది.
95.
95.
73.
73.
67.
67.
72.
72.
53.
50?
53.
53.
ఎవరు మంది? ముదిగుబ్బ. సరిపోతాయి మనకి? పొరచాయా ఏమన్నావా? ఏం చెప్పినా కోడలు అవి? 2.10. ఎట్లా చేద్దాం కోడలు ఏమన్నా పందానివే? చేద్దానివే. చేద్దానివే భారీ సైజు ఉన్నాయి. ఎవరున్నా మంది? ప్యాపిలి. ఎంత కడుతున్నారు? 1,95,000కా? మరి ఎంతకైతే వేయాలని? రెండు పైన. పనులన్నీ అయిపోయినాయి కదా ఇవి?
ఏం చెప్పినారు ఇవి? ఏం చెప్పినారు అంటే?
కాడే 1.15 చెప్తే.
1,15,000. తీర్చా వీడియో వద్దా? ఏం చెప్పినావు కాడి? 1,05,000. ఏం చెప్తానన్నా దుల్లు ఇవే?
5 के अंदर बोलते।
ఇవి రేటు ఆయన తెలియదంట, కూలి మనిషి అంట ఆయన. దీని ఓనర్ ఎక్కడ టిఫిన్ చేసే పోయినాడు అంటున్నాడు. చూసుకోవచ్చు, బాగుండే ఎద్దులు. ఏం చెప్పినావు? 1,15,000. ఎన్ని బళ్ళు ఉన్నాయి? రెండు బళ్ళు, నాలుగు బళ్ళు. ఇటు తిప్పు. ఇది మందేనా? తంతా అది. ఏం చెప్పినావున్నా దూడ? 35. ఆ సైడ్ ఉంటాండి. ఏం చెప్పినావు? 1,40,000. పళ్ళు? ఆరు పళ్ళు.
ఏమో తోలాలి కదా, ఎద్దుల బండి పిలిచి 2000 ఇస్తారు కదా.
ఏం చెప్పినావునా? 98. ఎన్ని పళ్ళు? కడల మలుపు. ఏమన్నా బేటలు పోయింది ఇది?
ఆ? పందాలుగానే ఆడిందా? ఎన్ని బళ్ళల్లో ఆడింది? ఆరు బళ్ళల్లో. ఎద్దులు వేసరాలేదా? ఏం చెప్పినావునా? ఎంతకు?
మేము 150 మీద ఉన్నాము.
150యా?
40కి అడుగుతున్నారు.
40?
40కి అడుగుతున్నారు.
40 కడుతున్నారా? పళ్ళు అయిపోయినాయి అవి? యా ఊరు తమ్ముడు మంది?
పోతరాయ్ అన్న.
ఆ?
పోతరాయ్.
పోతురాయి. ఎట్లా పందాన్ని పోయినట్టు? యాభై ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఇప్పుడు?
అన్నీ అయినాయి.
అయినాయి. ఇప్పుడు వాళ్ళు కొనేవాళ్ళు యాభై రోజులు కొన్నారు. ఎంత కొన్నావునా?
62.
60కా?
62.
62. ఎన్ని పళ్ళతుంది?
నాలుగు బోల్తుంది.
నాలుగు పళ్ళతుంది. యా ఊరు మంది?
గుట్టూరు. గుట్టూరు.
కుట్టూరా? ఎక్కడది?
కియా దగ్గర.
కియా దగ్గర. 62,000 కొనేవా? నాలుగు పళ్ళతుంది. జత ఇట్లాంటిదేనా? 1,40,000కి అయితే అడుగుతున్నారు వీళ్ళు, 50 చెప్తున్నారు. పందెం ఎన్ని పళ్ళలో ఆడింది అన్నది? ఎన్ని పళ్ళ? ఆరు పళ్ళలో ఆడింది. ఏడన్నా పందెం వచ్చిందా? నాలుగు పళ్ళలోగానే ఆడిందా? యా ఊరిది ఇది? రాయల చెరువుది. పందెంగానే కొట్టిందా? రెండు సార్లు పందెం కొట్టింది. మొత్తం నాలుగు పందాలు కొట్టింటే ఒకటి ఫస్ట్, ఇంకో రెండు రెండో బహుమతులు మూడు. మరి అంత మంచి గిత్త వచ్చింది ఇది. నేగడి చెల్లలో కొట్టింది ఫస్ట్ పందెం. కొద్దిగా సైజ్ తక్కువ.